వేములవాడ పట్టణంలోని సినారే కళామందిరంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో సోమవారం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం తెలంగాణ చౌక్ నుంచి బద్దిపోచమ్మ దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించి మున్సిపల్ చైర్పర్సన్ మాధవితో కలిసి స్వయానా పరిసరాలు పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం చేస్తున్న సందర్భంగా వేములవాడ పట్టణంలో ప్రారంభించుకోవడం సంతోషకరమని అన్నారు. ప్రజల జీవన ప్రమాణాలను పెంపొందించుకునేందుకు ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఆరోగ్యమే మహాభాగ్యమని చిన్నప్పుడు పాఠ్యపుస్తకాలు చదువుకున్నామన్నారు. వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ మన చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, చెట్లను పెంచడం వల్ల స్వచ్ఛమైన ఆక్సిజన్ లభించి మన జీవన ప్రమాణాలు మెరుగుపడతాయన్నారు. వచ్చాం వెళ్లామని కాకుండా ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కంకణబద్దులై కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లాలన్నారు. మనం పెట్టే చెట్లను కాపాడుకోవాలి, దీని ద్వారా రానున్న తరాలకు ఎంతో మేలు చేసిన వారం అవుతామన్నారు. గతంలో గ్రామాల్లో అందరూ కలిసి ఏ కార్యక్రమాన్నైనా ఒక పండుగ వాతావరణంలో జరుపుకునేది, కానీ నేడు ప్రతి కార్యక్రమంలో కొందరే భాగస్వాములు అవుతున్నారని, మనం చేపట్టబోయే కార్యక్రమంలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలన్నారు. నాటిన మొక్కలకు టీ గార్డ్ ఏర్పాటు చేయాలని, మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా చేయాలన్నారు. 9వ తేదీ వరకు ప్రతి వార్డులో అధికారులు స్పెషల్ డ్రైవ్లు తీసుకుని మొక్కలు నాటాలన్నారు. పట్టణం పరిశుభ్రంగా ఉంటే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. టెంపుల్ సిటీ అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావాలని, వేములవాడ పట్టణాభివృద్ధిలో ఎక్కడ రాజీ పడేది లేదన్నారు. రానున్న రోజుల్లో అన్ని హామీలను అమలు చేస్తామన్నారు. మీకు సేవకుడిగా ఉంటా, రాజకీయాలకు అతీతంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, CESS director Uma, CDMA deputy director Sainath, commissioner Anvesh, DE Tirupati, ఏఈలు నరసింహస్వామి, నర్మదా, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు ఉన్నారు.
5వ తారీఖు నుంచి స్టార్ట్ చేసి మనం 9వ తారీఖు వరకు మనం జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా మనకి తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏ రోజు ఏం చేయాలి అన్న ఒక కార్యాచరణ రూపొందించి మనకి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు నుంచి మనం లాంచింగ్ ప్రోగ్రామ్ ఒక ర్యాలీతో స్టార్ట్ చేసి మనం ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా 5వ తారీఖు రోజు మనం చిన్నపిల్లలకి స్కూళ్ళలో ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ కానీ స్పీచెస్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా శ్రమదానం యాక్టివిటీ రూరల్ విలేజ్లో అయితే గ్రామాల్లో ఎవరికైతే ఇండివిజువల్ టాయిలెట్స్ లేవో వాళ్ళకి కట్టించడం, అర్బన్లో ఆ ప్రాబ్లం ఉండదు కాబట్టి. అదేవిధంగా మనం స్ట్రీట్ అండ్ పబ్లిక్ ప్లేసెస్ ఏదైతే పబ్లిక్ ప్లేసెస్ స్ట్రీట్స్ ఉంటాయో అవన్నీ క్లీన్గా చేసి పెట్టుకోవడం, ఇది 5వ తారీఖులో భాగంగా మనం చేయడం జరుగుతుంది.
పరిశుభ్రంగా ఉంచడం కోసం మరి ఈ విధంగా అంటే ప్రతి సంవత్సరం వర్షాకాలం స్టార్ట్ అవ్వడంతో మరి ఈ సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ప్రోగ్రామ్ చెప్పడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజు నుంచి మరి 5 రోజుల పాటు 9th వరకు కూడా ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్కొక్క రోజు ఇందాక కమిషనర్ గారు చెప్పారు, ప్రతి ఒక్క రోజు ఒక ప్రాతినిధ్యం ఇస్తూ మరి కేటాయించడం జరిగింది. ముఖ్యంగా మహిళా సంఘాలను ఈరోజు ఇందులో భాగస్వామ్యం చేయడం అంటే మహిళా సంఘాలే కాదు, ప్రజాప్రతినిధులని, నాయకులని, మరి అధికారులని, మరి సిబ్బందిని ప్రతి ఒక్కరు భాగస్వామ్యం చేసే విధంగా ఈ విధంగా కార్యక్రమాలు చేపట్టడం. ఎందుకంటే వెంకటికి ఒక సామెత ఉంది, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఏంటంటే ఆస్తులు సంపాదన కాదు, మనం ఆరోగ్యంగా ఉంటేనే జీవితంలో ఏదైనా సాధించవచ్చు, జీవితంలో అనుకునే లక్ష్యాన్ని చేరుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు భాగస్వామి అయ్యే విధంగా ఈ విధంగా ప్రతి ఒక్క
లెక్కల్లోనే ఉంటుంది తప్ప క్షేత్రస్థాయి ఇక్కడ కూడా కనిపిస్తుంది చెప్పిన మాట కూడా అనేక సందర్భాలు అనుకున్నటువంటి మనం చూస్తున్నాం. అలా కాకుండా ఈ రోజు ఏదైతే మనం పచ్చదనంలో, స్వచ్ఛదనంలో లేదా వనమహోత్సవంలో మొక్కలు నాటే కార్యక్రమంలో ఏదైతే మనం కార్యక్రమం తీసుకుంటున్నామో వాటిని విధిగా కనీసం ఒక 80% కాపాడుకున్నట్టయితే మనం రాబో రోజుల్లో ఈ ప్రాంతానికి గ్రీనరీని పెంపొందించిన వాళ్ళు అవుతాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలను, ఆరోగ్యాన్ని పెంపొందించుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ కోణంలో మీరంతా కూడా కృషి చేయవలసిన అవసరం ఉందన్నమాట. సందర్భంగా నేను చూస్తా ఉన్న అనేక సందర్భాలు, అనేక సమావేశాలు, సమావేశానికి వస్తున్నాం, మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాం, తదుపరి ఎవరికి వారే మళ్ళీ అదే అధికారులు ఒకరిద్దరు వచ్చే వాటిలో పనిచేయడం తప్ప ఎక్కడ కూడా గతంలో 20 సంవత్సరాల క్రితం ఒక యువత, గతంలో 15 సంవత్సరాల క్రితం ఒక స్వచ్ఛందంగా ఒక కార్యక్రమం తీసుకుంటుంటే చక్కటి కార్యక్రమాలలో గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేసి ఒక పండుగ వాతావరణం చేసుకునే వాళ్ళం. కానీ ఈరోజు ఏదైనా సమావేశానికి వెళ్తే మనమే 10 మంది, అక్కడ ఉన్న వాళ్ళ ప్రజల భాగస్వామ్యం తక్కువ అవుతున్న పరిస్థితులు. ఏదైతే ఇక్కడ VEMULAWADA కానీ చుట్టుపక్కల ఏ గ్రామానికి వెళ్ళినా కేవలం నాయకులుగా సమాజ సేవ, సాంఘిక దురాచార రూపాపడం కోసం ఎవరైతే కృషి చేస్తున్నటువంటి ఖాళీలు 10 మంది, ఊళ్ళో 10 మంది 20 మంది మనకి మనమే కనిపిస్తుంది తప్ప ఆ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు వాడు కానీ ప్రజలను భాగస్వామ్యం చేయకపోవడం వల్ల కూడా మనకు కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుందని చెప్పిన భావన నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఇక్కడ నుండి అలా కాకుండా ఏ గ్రామంలో అయినా, ఏ పట్టణంలో అయినా ఆ వార్డులో ఉన్నటువంటి పూర్వ ప్రముఖుల్ని వీలైనంత ఎక్కువగా ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ చేసినట్టయితే ఇది నా బాధ్యతని ప్రభుత్వం గుర్తు చేస్తుంది, ఎందుకు నేను ఇందులో పాల్గొనకూడదు అనేటువంటి ఒక భావనను ఆయనకు గౌరవ సూచకంగా మనం చెప్పినట్టయితే తప్పనిసరిగా వారందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయితే పచ్చదనం పెరగడానికి అవకాశం ఉంటుందనే భావాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ నేను ఇప్పటికే ఒకసారి బహుశా ఉమా సెస్ డైరెక్టర్ గారు, నాకు చైర్మన్ గారు కూడా వచ్చినట్టు వారు మైసూర్ చాలా మంది వచ్చినప్పుడు మహాలక్ష్మి వీధిలో పోళ్ళు మనం కొత్తగా వేసేటప్పుడు ఎలక్షన్ చేసినప్పుడు కూడా ఒక మాట చెప్పడం జరిగింది. పచ్చదనం ఈసారి వనమహోత్సవంలో కార్యక్రమంలో ఏదైతే పట్టణంలో ఓవైపు కరెంటు తీగలు పోతున్నటువంటి ప్రాంతంలో మరోవైపు పెద్ద చెట్లు పెట్టి ఇక్కడ పూల చెట్లు పెట్టాలని చెప్పని నేను రోజు చెప్పడం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారు నా ద్వారా ఈరోజు మీరు స్పెషల్